మధ్యాహ్న మూడు గంటల సమయం. నేను ప్రయాణిస్తున్న బస్సు చాలా రద్దీగా ఉంది. ఎలాగోలా నాకు సీటు దొరికింది. నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. గమ్యం చేరే వరకు ఎలాంటి సమస్య లేదని నెమ్మదిగా ఉన్నాను. నా చుట్టూ ఉన్న వాళ్లతో మాటలు కలిపి కబుర్లు చెప్పుకుంటున్నాను. నేను ప్రయాణించే బస్సు నర్సంపేట నుంచి మహబూబాబాద్ వెళుతుంది. బస్సులో ఖాళీ లేకున్నా జనం ఎక్కుతూనే ఉన్నారు. నిలబడటానికి ఖాళీ దొరికితే చాలు అన్నట్టుగా. దానికి తోడు బస్సు ఆగితే ఉక్కపోత. బస్సు నడుస్తున్నంత సేపు గాలి వీస్తుంది. ఒకరికొకరు ఆనుకొని ఉండటం వలన ఇబ్బందికరంగా ఉంది. నిలబడిన వారు సీట్లో కూర్చున్న వారి మీద వాలిపోతున్నారు. ఇలా నా ప్రయాణం సాగుతుండగా మా నాన్న దగ్గర నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది. నేను ఫోన్ ఎత్తి అన్సలాము వలైకుం అన్నాను. వల్లేకుమన్సలాం అని జవాబు ఇచ్చిన నాన్న వెంటనే ఎదురుగా వచ్చే భద్రాచలం కామారెడ్డి ఎక్స్ప్రెస్ బస్సు ఆపమని అన్నారు. ఎందుకు అని నేను అడిగాను. దానికి సమాధానంగా మా నాన్న ఇలా బదులిచ్చారు. ఒక పని నిమిత్తం నేను మహబూబాబాద్ వచ్చాను. పని ముగించుకొని బస్టాండు చేరాక అక్కడ ఒక వ్యక్తి తను బాత్రూంకి వెళ్లి వచ్చేసరికి బస్సు వెళ్లిపోయిందిని, తన బ్యాగ్ కూడా ఆ బస్సులో ఉండిపోయిందని బాధపడుతూ ఏడుస్తూ ఉండటం చూసి విషయం తెలుసుకుని అతనికి ధైర్యం చెప్పాను అన్నారు. తను చాలా బీదవాడని, పిల్లల చదువులు, పెళ్లిళ్లు చాలా కష్టం మీద తన బాధ్యతలు నెరవేర్చుకున్నాడని, చివరికి తనకు నేలకు వచ్చే కొద్దో గొప్పో పెన్నంతో కాలం గడువుతున్నాని, అదే అతని జీవనాధారమని, తను తీసుకున్న పెన్షన్ డబ్బులు ఆ బ్యాగ్లో ఉండిపోయాయని ఏడుస్తూ చెప్పాడు. నువ్వు బయలుదేరింది గుర్తుకు వచ్చి నీకు ఫోన్ చేశాను అన్నారు నాన్న. నాకు ఏం చేయాలో తోచడం లేదు. వెంటనే నేను మా నాన్నగారితో నేను అడపిల్లని ఏమి చేయగలను అన్నాను. మంచి పని చేయడానికి అడామగా తేడా లేదమ్మా, నువ్వు ప్రయత్నించు అంటూ నాన్న ధైర్యం చెప్పారు. బస్సులో కాలు తీసి కాలు వేయలేని రద్దీ, ఎదురుగా ఆదే బస్సు వస్తుందేమో అని నాగుండెల్లో దడ. అయినా ధైర్యం కూడగట్టుకుని నిలబడ్డాను. డ్రైవర్ గారు బస్సు అవండి అని గట్టిగా అరిచాను. అయినా బస్సు వేగం తగ్గలేదు. మళ్లీ అరుస్తూ డ్రైవర్ గారితో ఎదురుగా వచ్చే బస్సు కామారెడ్డి ఎక్స్ప్రెస్ అయితే ఆపండి, అందులో ఒక బ్యాగు ఉంది. ఆ వ్యక్తి మహబూబాబాద్లో దిగి బాత్రూంకి వెళ్లి వచ్చేసరికి బస్సు వెళ్లిపోయిందని చెప్పాను. ఎట్టకేలకు డ్రైవర్ ఎదురుగా వచ్చేది కామారెడ్డి బస్సు అని గ్రహించి మా బస్సును పక్కకు ఆపి కామారెడ్డి వెళ్లే బస్సును కూడా ఆపాడు. మా బస్సు ఆగినా ఎవరు కూడా దిగటం లేదు. కనీసం నాకు కూడా దారి ఇవ్వకపోగా ఎందుకమ్మా నీకు అని ఒకరు, ఏమిటి మాకు ఈ ఇబ్బంది అని మరొకరు, ఆ బ్యాగులో ఏముందో, అసలు అది ఎవరిదో, అందులో అంత విలువైన వస్తువులు ఏమున్నాయి, ఎవరికోసమో మా సమయాన్ని వృధా చేస్తున్నావు, ఇలా సవలక్ష ప్రశ్నలు నా తోటి ప్రయాణికుల నుండి వినవలసి వచ్చింది.
ప్రయాణికుల మాటలను పట్టించుకోకుండా జనాన్ని నెట్టుకుంటూ దారి ఏర్పరచుకొని ఎదురుగా ఉన్న బన్సు దగ్గరికి వెళ్లాను. భద్రాచలం కొమారెడ్డి బన్సు ఎక్కాను. నాన్న చెప్పిన గుర్తులు చెబుతూ బ్యాగు అడగగా అందులో ఒక వ్యక్తి లేచి బ్యాగు తినుకొని అందులో ఏమేమి ఉన్నాయి అని వివరాలు అడిగాడు. అందులో కొన్ని బట్టలతో పాటు ఐదు వందల కాగితాలు, ఐదు రెండు వందల కాగితాలు, రెండు మొత్తం రెండు వేల ఏడు వందల రూపాయలు ఉన్నాయని చెప్పాను. అంతా కరెక్టుగా ఉందని అప్పుడు నా చేతికి ఆ బ్యాగ్ ఇచ్చారు. ఆ బ్యాగు పైకెత్తి ఈ బ్యాగ్ ఎవరిదైనా అయితే చెప్పండి ఆని బస్సులో అందరినీ చూపింతూ అడిగాను. బదులుగా ఎవరూ మాట్లాడలేదు. అక్కడ ఎవరిది కాదని నిర్ణయించుకున్నాక బస్సు డ్రైవర్కు thanks చెప్పి నా ప్రయాణం కొనసాగించాను. మహబూబాబాద్ చేరడానికి మరో అరగంట సమయం పడుతుంది. ఎన్నో ఆలోచనలు మననును తోలచివేంతున్నాయి. నా తోటివారి మాటలు నన్ను కలచివేశాయి. నేను ఏ తప్పు చేయలేదు, మంచి పనికి ఇన్ని ఆటంకాలా అనుకున్నాను. నేటితరం మహిళలు ఎన్నో మంచి కార్యాలు చేస్తున్నారు. సమాజం నుంచి ప్రోత్సాహం లభిస్తే సమాజంలో ఎన్నో రుగ్మతలను దూరం చేయవచ్చు అని అనిపించింది. దైవం నాకు తోడున్నాడన్న ధైర్యంతో మనసును కుదుటపరచుకున్నాను. ఇంతలో మహబూబాబాద్ చేరుకున్నది బస్సు. నాన్న నాకోసం ఎదురు చూస్తున్నారు. మా నాన్న ప్రక్కన మాసిపోయిన లుంగి, షర్టు, పాత చెప్పులు ధరించిన వ్యక్తిని వెంట పెట్టుకుని నా దగ్గరికి వచ్చారు. నాన్న తన బ్యాగు దొరికిందన్న సంతోషంతో అతని కళ్ళు చెమర్చాయి. నేను వెంటనే దైవానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఒక మంచి పని చేశానన్న సంతోషం, సంతృప్తి కలిగింది. స్త్రీ అయిన పురుషుడైన రవ్వంత పుణ్యకార్యం చేసిన వారికి తప్పకుండా ప్రతిఫలం లభిస్తుంది అని ఖురాన్లో అల్లాహ్ సెలవిచ్చారు. రచయిత్రి ఫాతిమా రజాక్, రుద్రంపూర్.